Hi friends, welcome back to our channel. Summer కాబట్టి కార్ కండిషన్ గురించి మనం చాలా జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో నేను తీశాను. మన కార్ యొక్క ఇంజన్ కండిషన్ compulsory చెక్ చేసుకోవాలండి. ఎండాకాలంలో మామూలు టైం కంటే ఇంజన్ అనేది చాలా వేడెక్కుతుంది. కూలెంట్ ఆయిల్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలి. కూలెంట్ ఆయిల్ కరెక్ట్ లెవెల్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. కూలెంట్ ఆయిల్ అనేది ఇంజన్ వేడిని తగ్గిస్తుంది కాబట్టి ఫస్ట్ కూలెంట్ ఆయిల్ అనేది ఎంతవరకు ఉంది అనేది, కరెక్ట్ లెవెల్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. బ్రేక్ ఆయిల్ అనేది కరెక్ట్ లెవెల్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అదేవిధంగా పవర్ స్టీరింగ్ ఎలా పనిచేస్తుంది అనేది కూడా కంపల్సరీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంజన్ ఆయిల్ వాళ్ళు కరెక్ట్గా లెవెల్లో ఉందా లేదా చెక్ చేశారు. చెక్ చేస్తే ఇంజన్ ఆయిల్ తక్కువగా ఉంది క్వాంటిటీ, కాబట్టి వాళ్ళు మార్చారు. ఇంజన్ ఎఫిషియన్సీ పెంచేది ఇంజన్ ఆయిలే కాబట్టి కంపల్సరీ ఇంజన్ ఆయిల్ అనేది చెక్ చేసుకోవాలండి కంపల్సరీ. పవర్ స్టీరింగ్ ఆయిల్ కూడా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. కార్ బ్యాటరీ కండిషన్ కూడా చెక్ చేసుకోవాలి. టైర్స్ కండిషన్ ఎలా ఉందో కూడా చెక్ చేసుకోవాలండి. వీల్ అలైన్మెంట్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవాలి. ఇంజన్ ఆయిల్ అనేది ఒక్కొక్క కార్కి ఒక్కొక్క కండిషన్ బట్టి ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవాలని మెకానిక్ చెప్తున్నారు. కొన్ని కార్స్కి 5000 కిలోమీటర్స్ ఉంటుందంట, కొన్ని కార్స్కి 7500 నుండి 10,000 కిలోమీటర్ల దాకా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇంజన్ ఆయిల్ ఎప్పుడైతే కలర్ అనేది బ్లాక్ అవుతుందో కంపల్సరీ మార్చుకోవడమే మంచిది. ఇంజన్ స్టార్ట్ చేసినప్పుడు కంపల్సరీ ఇంజన్ కండిషన్ అనేది ఎలా ఉందనేది చెక్ చేసుకున్న తర్వాత మీరు బయటికి వెళ్ళడం మంచిది. మా కార్కి బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయాయి. బ్రేక్ ప్యాడ్స్ మళ్ళీ చేంజ్ చేసాము. సమ్మర్లో హీట్ డిసిపేషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ బ్రేక్ ప్యాడ్స్ అరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బ్రేక్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవడం మంచిది. ఒక్కొక్క కారు కంపెనీ బట్టి కంపల్సరీ వాళ్ళు టైర్కి ఎంత పిఎస్ఐ, ఎంత ప్రెజర్ ఉండాలనేది వాళ్ళు మెన్షన్ చేస్తారు. కారు టైర్ కూడా చెక్ చేసుకోవాలి కంపల్సరీ. కొంతమందికి ఇంజన్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుంది. చిన్న చిన్న డ్రాప్స్ వస్తూ ఉంటాయి. దానివల్ల చాలా ఇంజన్ ఆయిల్ అనేది టోటల్గా లీకేజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి కింద వాషర్ లాంటిది ఉంటుందంట. వాషర్ అనేది కరెక్ట్గా టైట్గా ఉందా లేదా, లూజ్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలని చెప్పారు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.